పెట్టే పథకాలు అమలు చేస్తాడట ఆయన. అయ్యా ఆయన అవసరం మనకి? అయ్యా కొత్తగా రామరాజ్యం రామరాజ్యం అంటున్నారు మీరు. అయ్యా ఉడిగిపోయి ఉన్నాడండి. ఆకలి ఆకలి, అధికార ఆకలి, అధికార ఆకలి దహించిపోతుందండి, మంట మంట కడుపులో.
ఉప్మా తాత ఎందుకు అలా ఊగిపోతావు? నేను ఇంకా నువ్వు మాట్లాడతా మాట్లాడతా నీకు కానీ ఫిట్స్ కానీ వచ్చిందేమో అని చెప్పి అనుకున్నా. నిజంగా దాదాపు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మాట్లాడినట్టున్నావు ప్రెస్ మీట్ పెట్టి పైనే మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి చెప్తాడు అనుకుంటే చెప్పలా. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలా, చంద్రబాబు నాయుడు గారిని పడి ఏడవాలి, అదొక పార్ట్. ఒక 7 నిమిషాలు 6 నిమిషాలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడారు. ఇది చంద్రబాబు నాయుడు గారు హింసను ప్రోత్సహిస్తారు, మళ్ళీ ఆయన వద్దు, అసలు రామరాజ్యం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే, మళ్ళీ జగన్కే ఓటేయండి, అక్కడ దాకా ఒక బాగానే ఉంది. ఆ తర్వాత వెనక్కి వెళ్ళిపోయాడు అనమాట. నేను వీరుణ్ణి ధీరుణ్ణి, నేను చేసినంతగా ఎవరో చేయలేదు, ఇంక వ్యక్తిగత భజన అనమాట. నీ భజన ఎవరో చేయట్లే అని చెప్పి నీ భజన నువ్వే చేసుకుంటున్నావు. కొన్ని 4 నిమిషాలు, కొన్ని 4 నిమిషాలు 5 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి చేసిన మంచి ఇది, మేలు ఇది. పోనీ కాపు ఉద్యమ నేతవు కదా, కాపుల గురించే చెప్పు, కాపులకు సంబంధించే చెప్పు, దాని గురించే మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి కాపులకు చేసిన మేలేంటి అంటే నీకేదో ప్లేట్ ఉప్మానో పావు కిలో జీడిపప్పు బద్దలో పడేస్తున్నారని చెప్పేసి నేను ఎవడో మాక ఆ భజన చేయమాకండి. ఇంకా అంటే ఎంతసేపు ఏదో 20 ఏళ్ళ క్రితం అలా జరిగింది, 30 ఏళ్ళ కిందట అలా జరిగింది, వాటి గురించి ప్రస్తావించుకోవడం తప్పితే ఇప్పుడు ఏం జరుగుతుంది, రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉంది, రాష్ట్ర పరిస్థితి ఏంటి, దాని గురించి మాట్లాడరండి అయ్యా. మాట్లాడితే ఈ మధ్యన మళ్ళీ ఒక కొత్త ఇది తీసుకొచ్చాడు, అయ్యా మాటకోసారి అయ్యా ఏమి అంత ఆవేశం అంత పోయే కాలం, నువ్వు మామూలుగా కూడా మాట్లాడవచ్చు. చెప్పు, ఇగో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి పరంగా ముందుకెళ్ళింది, ఇగో దీనికని ఓటేయాలి అని చెప్పు. ఎందుకు ఓటేయాలి జగన్మోహన్ రెడ్డికి? పోనీ కాపు ఉద్యమ నేతవు కదా, పోనీ కాపులైనా సరే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలా, ఏం మేలు చేసినట్టుకు ఓటేయాలా? అవన్నీ వదిలేసి ఎందుకు ఊగిపోతారు ఇలాగ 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 ఫిట్స్ వచ్చిన వాడు మాదిరిగా? నేనుగా టప్పని పోతావేమో అనుకున్నా తెలుసా. అంత ఆవేశం పనిచేయదు, అంత ఈర్ష పనిచేయదు. మామూలుగా ఉండొచ్చు కానీ అంత పని చేయదు. మధ్య మరీ బాగా ఎక్కువైపోయింది. వైసీపీ కండువా మెల్లో వేసుకున్నావు కదా, ఆ పార్టీ బుద్ధులు కూడా వచ్చేసినట్టు డైరెక్ట్గా. ఇంకా వ్యక్తిగతంగా ఇంక వాళ్ళలాగా మారిపోయి మనం కూడా విమర్శించేస్తే మనకు 2 కొమ్ములు వస్తాయని చెప్పి అనుకుంటున్నావేమో. గతం మర్చిపోవద్దు, మనం ఎక్కడి నుంచి వచ్చామో ఏంటనేది మర్చిపోవద్దు. అయిపోయింది. నువ్వు ఎప్పుడో, నేను అప్పట్లో ఏదో వెనకటికో సామెత ఉంది, మా తాతలు నేతలు తాగారు మా మూతులు వాసన చూడండి అని చెప్పేసి అని. నిన్ను మర్చిపోయి చాలా కాలం అయింది ప్రజలు. 5 ఏళ్ళు ఎక్కడా కనిపించలా, ఈ 5 ఏళ్ళు ఎక్కడ ఎప్పుడు మాట్లాడలా.
ఎన్నికల ముందు వైసీపీలో చేరావు, స్టార్ట్ చేసావు భజన. అంతకు ముందు వరకు చంద్రబాబు నాయుడు గారికి లేదంటే పవన్ కళ్యాణ్ గారికి లేఖల పైన లేఖలు, కాపు జాతికి అన్యాయం జరిగిపోతుందండి, వాళ్ళకి న్యాయం చేయాలండి, లేదంటే పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాస్తే మీరు 70 సీట్లు తీసుకొని 80 సీట్లు తీసుకొని ముఖ్యమంత్రి పదవి అడగండి. మరి మనం ఎందుకు వెళ్ళిపోయి ఊడిగం చేయడానికి? దేహి అని చెప్పేసి మనం ఎందుకు ఊడిగం చేస్తున్నాం? అక్కడ ఎంత ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి నీకు? నీ బతుక్కి ఎంతో ఇస్తారని కూడా అనుకోను నేను. ఓ పావు కిలో ఉప్మా, ఓ పావు కిలో జీడిపప్పు చాలు, అంతే మన బతుక్కి. కాపులకు రాజ్యాధికారం కావాలి, ఓకే, బాగా పోరాడు మన వరకు. మరి నిన్నేమైనా మంత్రిని చేస్తానారా, ముఖ్యమంత్రిని చేస్తారన్నారా? లేదు కదా. మరి ఎందుకు భజన చేస్తున్నాం అంటే మనం బయట ఉంటే సుతపోస మాటలు. పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలన్నా లేదంటే చంద్రబాబు నాయుడు గారికి చెప్పాలన్నా అయ్య బాబు మనం అపరమేతం ఇంకెవడు ఉండడు. ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద దూరేస్తాం వెళ్ళి, సిగ్గు జ్వరం లేకుండా. వయసులో పెద్దోడు, అంత వయసు వచ్చింది ఏంటి చెప్పు. వెకిలి చేష్టలు మాత్రం వచ్చినాయి. వయసు పెరిగి కొద్ది బుద్ధి పెరుగుద్ది. నీకేం దరిద్రం, నీకేం పోయే కాలమో కానీ వెకిలి చేష్టలు వెరితనం వచ్చేసింది, పిచ్చితనం అన్నమాట. కాబట్టి వయసుకి తగ్గట్టుగా ప్రవర్తించండి. మాట్లాడతాను నేను చంద్రబాబు నాయుడు గారిని వదలను, పీకేది లేదు సచ్చేది లేదు, ఇలాంటి మాటలు వద్దు. ఈ అతి పేలాపన అతి మాటలు అస్సలు మాట్లాడొద్దు మీరు. మీకు సిటీ కాదు అది.